ఛార్జింగ్ పెట్టుకున్నాం కదండి, సెల్ ఫోన్కి మనం ఛార్జింగ్ పెట్టుకుంటున్నామా? రీఛార్జింగ్ కూడా చేస్తున్నామా? ఛార్జింగ్ రీఛార్జింగ్ రెండు లేకపోతే సెల్ పనిచేయదు. అలాగా మన కుటుంబానికి మన కోసం మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఛార్జింగ్ మానేసాం, ఓన్లీ రీఛార్జ్ చేస్తున్నాం. రీఛార్జ్ మన కుటుంబం కోసం మన కోసం మనం ఛార్జింగ్ పెట్టుకోవడం మానేసి రీఛార్జ్ చేస్తున్నాం. ఏమిటి గురుగారు రీఛార్జ్ అంటే నాలుగు రోజులు డబ్బులు ఇస్తారు. అయ్యగారు ఈ డబ్బులు తీసుకోండి మా కోసం పూజ చేసేయండి, అయ్యగారు డబ్బులు తీసుకోండి మా కోసం పూజ చేసేయండి, నాకేం చేయమని చెప్పకండి. ఇది రీఛార్జ్. డబ్బులు ఇచ్చి మీరు చేయించుకున్నది రీఛార్జ్. సెల్ఫ్ మీ అంతకు మీరు చేసుకున్నది ఛార్జింగ్. ఆ సెల్ఫ్ ఛార్జింగ్ పూజలు కాదండి, నామస్మరణ. నామస్మరణ, ఆ శ్రీరామ నామస్మరణ ప్రతిరోజు కనీసం ఒక మీ అవకాశం ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు నిరంతరం శ్రీరామ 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 అని స్మరించుకుంటే విశేషమైన శక్తి మీకు శక్తి ఛార్జ్ అవుతుంది, నిక్షిప్తం అవుతుంది మీలోని. కాబట్టి నిరంతరం శ్రీరామనామస్మరణ చేయండి. ఏ దేవుడు పూజ చేయండి తప్పలేదు, ఏ దేవుడు దండం పెట్టండి తప్పలేదు, కానీ మనసులో స్మరణ మాత్రం శ్రీరామ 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 ఆ ఒక్క నామాన్ని స్మరిస్తూ ఉంటే నలభై ఎనిమిది రోజులు చేయండి. చూడండి, ఉదయం లేచినప్పుడు శ్రీరామ అనుకో, లేకుంటే పక్క నుంచి మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు శ్రీరామ అనుకోండి, రాత్రి పడుకున్నప్పుడు శ్రీరామ అనుకోండి. విశేషమైన శక్తి మీకు వస్తుంది, ఆ మార్పు కనిపిస్తుంది. నలభై ఒక్క రోజుల తర్వాత మార్పు స్టార్ట్ అవుతుంది. ప్రయత్నం చేయండి. ఇక ఈ యొక్క ప్రయత్నం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లా, ప్రతి మండలం, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లా, ప్రతి మండలానికి వెళ్ళి అవకాశం ఉన్న దగ్గర ఇలా పూజలు పెట్టడం, అవకాశం లేని దగ్గర రోడ్ల మీదే ప్రచారం చేయడం, రోడ్డు మీదే ప్రతి జంక్షన్లో ఆ వాహనం ఉంది కదా బయట రామరథం, అది పెట్టి అక్కడ శ్రీరామనామ గొప్పతనాన్ని ప్రచారం చేయడం నా ఉద్దేశంగా పెట్టుకుని బయలుదేరడం జరిగింది. ఇది ఏ రాజకీయ పార్టీకి, మత సంస్థకి సంబంధించింది కాదు. ఎవరికి విరాళాలు అడగడం లేదు. ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి బండిలో ఆయిల్ పోయిస్తే ఓకే పోయించండి, మంచిదే, సంతోషం. లేకపోతే నమస్కారం శ్రీరామ వెళ్ళడమే. కానీ ఎవరికి నేను డబ్బులు అడగట్లేదు. అవకాశం ఉన్నాడు ఎవరో అప్పుడు భోజనం పెడితే వెళ్తున్నాను, లేకపోతే లేదు. ఇది నా కార్యక్రమం. నన్ను రామ్ రామ్ గురుజీ అంటారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నుంచి బయలుదేరడం జరిగింది. ముందు తెలంగాణ పూర్తి అయ్యాక రాయలసీమ వెళ్తాను. రాయలసీమ పూర్తి అయిపోయాక అప్పుడు ఆంధ్ర ప్రారంభిస్తాను.